Welcome to Waves Media Telugu. Prathipadu నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం అనంతవరపాడు గ్రామ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జెడ్పీహెచ్ఎస్ స్కూల్లోని పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రజలకు భరోసా కల్పిస్తూ అన్ని వసతులు ఏర్పాట్లను కల్పించి వారిని పరామర్శించిన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు మండల అధికారులకు మండలంలోని ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మరియు ఎటువంటి సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
చదువురా? పుస్తకాలు తెచ్చారా? పుస్తకాలు తెచ్చుకోవాలా? ఊరికే కూర్చోబెడితే ఎట్లా తల్లి? గంట సేపు చదివినా మేలు కదా. ఏరా, పుస్తకాలు తెచ్చుకోవాలి కదా. ఏమి ఇక్కడేం తడుస్తాయమ్మా, మీ ఇంట్లో తడుస్తాయి కానీ ఊరికే మాట్లాడతారు. తెప్పించుకోండి, తెప్పించుకొని చదువుకోవాలి నాన్న. ఏ క్లాసు? ఏ క్లాస్ రా?
చెప్పురా. థర్డ్ క్లాస్ నోటితో చెప్పురా.
చేది. ఏ క్లాస్?
చెప్పు.
ఎవరు చేశారు ఈ కటింగ్?
చాలా వినాలి.
కాళ్ళ మీద ఉంటారా?
ఆడే ఉంది మా ఇల్లు, అక్కడే ఉంటున్నాం ఇప్పుడు.
ఇప్పుడు ఏమైంది మరి మీ ఇల్లు?
నీళ్ళు వచ్చినాయండి. వాన వస్తే నీళ్ళు వస్తాయి, మళ్ళీ నడిచే రోడ్డుకి కూడా వస్తాయి నీళ్ళు. ఇంకా అటు ఇటు రాలేదు ముందుగానే మా ఊరి వరకు వచ్చి ఇక్కడ ఉన్నాం అన్నమాట.